మన మిరప రైతులకు నమస్కారం. నేను మీ బాబునండి. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వీడియో ద్వారాగా మిరపలో ఇప్పుడున్నటువంటి నల్లి నలతర పురుగు చాలామందికి కంట్రోల్లో వచ్చింది, కొంతమందికి ఇంకా కంట్రోల్కి రాలేదు. సో కంట్రోల్కి మనం మీ టైటిల్ చూసే ఉంటారు, ఆరు రోజుల్లో ఆరు వేల రూపాయలతో మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది చాలా సింపుల్ అండి. సక్సెస్ ఫార్ములా అయినటువంటి ఫార్ములా ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సరే, నిన్న మేము కొన్ని పదకొరపాడు కొన్ని ప్రాంతాల్లో నేను పర్యటించాము. సో ఏదో తాత్కాలికంగా కొట్టుకుంటూ వస్తా అన్నారు. ఏది రోగాలు కానీ చిన్న చిన్నవి కేఫను జంపు అవి తాత్కాలికం. కొంతమంది అయితే పెండాలు కూడా కొడుతున్నారు. వీటి వల్ల అంటే రోగాలు, కేఫను, పాస్మిట్టు, పెండాలు ఇటువంటి కొన్ని వాటి వల్ల ఆవిరిచర్య మందులు, ఈసీ ఫార్మేషన్స్ వలన పంట పాడవటం కొంతవరకు అయితే మేజర్గా కాయ పాడవుతుంది. అలాగే కాయ పచ్చికాయ ఇప్పుడు ముర్రుగా ఏదైతే ఉందో పండటానికి సిద్ధంగా ఉందో దూర దూర పండిన పండునట్టు పండుతున్నటువంటి కాయలు దూరకాయలు కూడా పాడైపోయి తాలవుతాయి. వాస్తవంగా మనకి మొదటి కాపే కొద్ది వర్షాల వల్ల మచ్చలు వస్తాయి. కానీ ఇటువంటి ఈ మందులు కొట్టడం వలన రేపు రెండో కాపు మూడో కాపు కూడా తాలు మనం చవి చూడాల్సిన అవకాశం ఉంటుంది. సో తాలుని కాయ డ్యామేజ్ కాకుండా కొన్ని సాఫ్ట్ మందులు ఉన్నాయి, అవి మీరు ప్లాన్ చేయండి, బాగుంటుంది. ఎందుకంటే గత ఈ నల్లి నలతర పురుగు కోసం చాలామంది రైతులు రకరకాలుగా డిఫరెంట్ వైజ్ డిఫరెంట్ డిఫరెంట్గా మందులు కొట్టినా కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళిన వాళ్ళకే కాయలు కరెక్ట్గా ఉన్నాయి. ఇట్లా మిక్స్డ్గా అంటే తెలిసి తెలియని విధానాలు మందులు కొట్టడం వలన మూడో కోతలో కూడా తాలు కాయలు కనబడ్డాయి. సో అది మరి ఇంత చేసుకున్న ఉపయోగం ఉండదు కదా, మనం నిలబెట్టుకున్న రేపు కాయలు తాలైపోతే చాలా ఇబ్బంది. సో మార్కెట్ కూడా ఇంకా ఒక పది రోజుల్లో పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. అదొక అవకాశం మనకి బెస్ట్ ఫార్మర్కి, it's very happy news. పెట్టిన పెట్టుబడికి పండిన పది పదిహేను గంటలైనా ఇరవై గంటలైనా నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ముప్పై అయితే బాగుంటుంది. అందుకోసం ముప్పై క్వింటాలు పండే ఒక బెస్ట్ వెరైటీల మీద స్టడీ చేస్తూ ఉన్నాము. ఆంధ్ర తెలంగాణలో తిరుగుతూ ఉన్నాము కొన్ని కంపెనీలకు సంబంధించి. ప్రజెంట్ అయితే ఫర్దర్గా మీకు ఆ వీడియో అప్లోడ్ ఇస్తాను. వాటి ముప్పై క్వింటాలు యావరేజ్ మనం ఎట్లా చేసుకున్న ముప్పై క్వింటాలు పైబడే ఉండేవి. సో మెయిన్గా టాపిక్లోకి టాపిక్లోకి వస్తే షెడ్యూల్ అండి. అంటే తిరుగుతున్నాం కాబట్టి ఆ షెడ్యూల్ మనకు వర్కౌట్ అయిందని మీకు చెప్తున్నాను. మీరు కూడా ప్లాన్ అప్ చేయగలిగితే, ఫాలోఅప్ చేయగలిగితే బెటర్గా ఉంటుందని నా ఆలోచన. అందుకోసం వీడియో చేస్తున్నాను. అందుకని సాఫ్ట్ మందు మనకు తెలుసు, పోతుల పురుగు కొంతమందికి అయితే నల్లి కూడా లేదు, ఓన్లీ పోతుల పురుగే డ్యామేజ్ చేస్తుంది. ఈ పోతుల పురుగు ఉన్నప్పుడు మొమెంటో ఎనర్జీ, మొమెంటో ఓడి కొన్ని కొట్టి ఉపయోగం ఉండదు. సో స్ట్రైట్ ఫార్వర్డ్ సూటిగా మాట్లాడే మన మనుషులు చాలా కరెక్ట్గా ఉంటారు. అలాగే సూటి మందులు కొట్టడం వలన పంట కూడా కరెక్ట్గా ఉంటుంది, సమస్య కూడా కరెక్ట్గా పోతుంది. దానికి మనకి one of the best exponus మనకి Alecto plus Gracia, లానేవో కూడా చెప్పుకున్నాం. సో ఈ నాలుగిట్లో కానీ నేను చూసిన ఫార్మర్స్ సక్సెస్ ఫార్ములా ఏంటంటే వరుసన ఆకుండా కొట్టారు. alecto jump అండి, తర్వాత pegasus exponus, తర్వాత మళ్ళీ alecto jump. ఈ మూడు స్ప్రేలతోటి క్లియర్ అయిపోయింది తోట. క్లియర్ అయిపోవడంతో పాటు గ్రోతింగ్ ఉంది. తర్వాత మళ్ళీ ఇక సింపుల్గా వాళ్ళకి తోట నచ్చింది, నచ్చిన తర్వాత మళ్ళీ వదిలిపెట్టకుండా ఎక్స్పనస్లో మళ్ళీ ఫ్యాంటా ప్లస్ కానీ ఇసాబియాని కానీ కొన్ని వాళ్ళు మళ్ళీ నేను చెప్పాను కదండి, ఇవి లీడ్ క్రాప్ సైన్స్ నుంచి ఆక్సిజన్ ఒకటి, హ్యాపీ నానో ఒకటి, తర్వాత మనకి ఇండోగల్ఫ్ నుంచి Picasso pro, Picasso power, Picasso gold కూడా కొట్టారు. సో ఇందువల్ల వాళ్ళు ఆగకుండా కొంతమంది ఇంక్లూడింగ్ చుట్టుపక్కల పక్క గట్టు చేనే చేను గట్టు చేనే పాడైపోయినా కానీ ఈ చేను పాడవలేదు. మేము చూసిన విజిట్లో ఫీల్డ్స్ అవి. సో అవి వీడియోస్ ఉన్నాయి, నేను ఫర్దర్గా పెడతాను, అంటే టైంలో పెట్టాలి ఇన్ టైంలో. అందువల్ల మనకు ఆ విషయం తెలిసింది కాబట్టి మీకు కూడా తెలుసుకొని మీరు ఫాలోఅప్ చేస్తారని నేను కోరుతున్నాను. ఇది ఒక మంచి ఫార్ములా, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. alecto jump, ఇంకెటు వెళ్ళొద్దు. తర్వాత వెంటనే నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ exponus pegasus, మళ్ళీ నాలుగో రోజు మళ్ళీ alecto jump కొట్టుకోండి. ఇక తర్వాత మీరు alecto తీసుకున్న అటు మైక్రోన్యూట్రియంట్స్తో ఇటు ఫ్లవర్ స్పెషల్స్ వెళ్ళొచ్చు, లేదా exponus తీసుకున్న ఫ్లవర్ స్పెషల్స్తో వెళ్ళొచ్చు. సో ఇది ఆంధ్ర తెలంగాణలో మేజర్గా తెలంగాణలో సక్సెస్ ఫార్ములా అండి. మీరు ఇది ట్రై చేయాలని కోరుకుంటున్నాను. వీడియో మరి లెంత్ అవుతే మీకు ఇబ్బందికరంగాని, సో ఇది గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.